చేవెళ్ల BRS party MP అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్కు సపోర్ట్గా తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి బషీర్బాగ్ మండలంలో జోరుగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిందని, కాంగ్రెస్ చెప్పిన మోసపూరిత హామీలను గమనించాలన్నారు. భవిష్యత్తు తరాలను దృష్టిలో పెట్టుకుని కారు గుర్తుకు ఓటు వేయాలని రోహిత్ రెడ్డి పిలుపునిచ్చారు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆదుకునే నాయకుడు కాసాని జ్ఞానేశ్వర్ అని రోహిత్ రెడ్డి తెలిపారు.
జరిగింది అనే విషయం మనకందరికీ కూడా తెలుసు. మనము అతి తక్కువ ఓట్లతోని మనం ఓటమికి గురైనాం. మరి దానికి కారణం కూడా మీకు అందరికీ తెలుసు. మనతోని ఉండి మన తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టు మన పక్కనే ఉండి మనకు మోసం చేసిన వాళ్ళు కాబట్టే మనం ఈరోజు ఓటమికి గురైనాం. అంతేకాదు, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన అబద్ధపు హామీలు అమలు చేయడానికి చేత కాలేదు ఈ కాంగ్రెస్ వాళ్లకు అనే విషయాన్ని మీరు గుర్తు పెట్టుకోవాలి. మరి ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, నేను మీ అందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గత 10 సంవత్సరాలుగా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో మనం ఏ విధంగా ఉండే, మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక మన పరిస్థితి ఎంత అధ్వానంగా తయారైందో మనం ఒక్కసారి గమనించాలి. మరి గతంలో 10 ఏళ్ల నుంచి కేసీఆర్ ఎట్లిచ్చిండు, ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ఎందుకు ఇయ్యలేకపోతున్నాడో మీరు ఒక్కసారి గమనించాలి.